Academic academic slavery, academic slavery, academic slavery, academic slavery. దగాపడ్డ ఐఐటీలకు, దగాపడ్డ ఐఐటీలకు, దగాపడ్డ ఐఐటీలకు అధికారులు వెంటనే, అధికారులు వెంటనే.
Eight years of no hike.
Do you understand?
Eight years of no hike.
Do you understand?
Underpaid teachers.
Undermine education.
Underpaid teachers.
Undermine education.
Underpaid teachers.
Undermine education.
We demand.
Fair pay.
We demand.
Fair pay.
We deserve.
Justice.
We deserve.
Justice.
We deserve.
Justice.
Academic slavery.
Must end.
Academic slavery.
Must end.
Academic slavery.
Academic slavery. We demand. We demand. We demand. We want. We want. We want. దగాపడ్డ ఐఐటీలకు, దగాపడ్డ ఐఐటీలకు, దగాపడ్డ ఐఐటీలకు. Eight years of no hike.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ విజయశ్రీ. నాది ఎంఎస్సి ఎన్ఐటి వరంగల్లోను, పిహెచ్డి ఐఐటి మద్రాసులోను కంప్లీట్ చేసుకొని అప్పుడున్న క్యాంపస్ ఇంటర్వ్యూస్ ద్వారా నేను ఇక్కడికి రావడం జరిగింది. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చూపించిన ఆశలు ఇప్పుడు ఏదైనా కూడాను నెరవేరలేదు. అండ్ ఎయిట్ ఇయర్స్ నుంచి కూడాను మేము చాలా స్ట్రగుల్ అవుతున్నాము. శాలరీ హైక్ లేదు. అండ్ మాకు రెగ్యులర్ చేస్తామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు. రెగ్యులర్ మాట పక్క నుంచి ఎయిట్ ఇయర్స్ నుంచి మాకు కనీస వేతనాలు కూడాను హైక్ చేసే పద్ధతిలో ఏది కూడాను మాకు ఆ, జ- జరగలేదు. దానికి రిలే నిరసనగా మేము ఈరోజు పదో రోజు మేము నిరసన మేము వ్యక్తపరుస్తున్నాము. దీని పరంగా ఆ, నారా లోకేష్ గారు కానీ అండ్ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అండ్ పవన్ కళ్యాణ్ గారు కానీ స్పందించాలని కోరుకుంటున్నాం.
మేడం, మీరు విధులు బహిష్కరించారా లేకపోతే మామూలుగా చేస్తున్నారా?
మా మా క్లాసెస్ ఏమి మేము బహిష్కరించలేదండి. అడిషనల్ డ్యూటీస్ కానీ మా క్లాసెస్ కానీ తీసుకుంటూనే మేము ఇది చేస్తున్నాము.
నమస్కారం అండి. ఆ, నా పేరు నేను డాక్టర్ వేణుగోపాల్ని. ట్రిపుల్ ఐటీలో పద్నాలుగేళ్ల నుంచి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. మేము రెండు వేల పది పద్నాలుగు మధ్యలో అనేక మంది ఐఐటి, సెంట్రల్ యూనివర్సిటీ, ఎన్ఐటీస్ నుంచి ఇక్కడ ఫ్యాకల్టీగా జాయిన్ అయ్యామండి. మేము జాయిన్ అయినప్పుడు యూజీసీ స్కేల్ ప్రకారం మాకు వేతనాన్ని ఫిక్స్ చేశారు. ఆ, గతంలో సవరించినప్పుడు కూడా రెండు వేల పద్దెనిమిదిలో కూడా అలాగే పెంచారు. గత ఎనిమిది సంవ ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఎన్నిసార్లు అడిగినా మా వేతనాల్ని సవరించలేదు. ఇప్పుడేమో ఏడవ వేతన సంఘం అమల్లో ఉంది. మరో రో- ఒకటి రెండు సంవత్సరాలు ఎనిమిదో వేతన సంఘం కూడా వస్తుంది. కానీ మాకు శాలరీ ఫిక్స్ చేసిన విధంగా మళ్ళీ ఎనిమిదేళ్ల నుంచి ఒక్క పైసా కూడా రివైజ్ చేయలేదండి. ఎన్నిసార్లు అడిగినా కాదు కూడదు అంటున్నారు కానీ రివైజ్ చేయట్లేదు. సో దానికి మేము మా నిరసన వ్యక్తం చేయడానికి ఈరోజు రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. మేమంతా ఉన్నత విద్యావంతులం, ఎంటెక్, పిహెచ్డీస్ చేసిన వాళ్ళం.
గోల్డ్ మెడలిస్టు, గేట్ ర్యాంకర్స్ అండి. ఇక్కడ నూజివీడులో ప్రతిష్టాత్మక విద్యా విశ్వవిద్యాలయం పెట్టారు. గ్రామీణ పేద విద్యార్థులకు ఆ, విద్యనందించే మహాయజ్ఞంలో మేము కూడా భాగం అవ్వాలని చెప్పి ఇక్కడ ఎంతో ఆశలతో జాయిన్ అయితే ఇక్కడ ఈరోజు ఇన్స్టిట్యూట్ పద్నాలుగేళ్లు మాతో సర్వీస్ చేయించుకొని ఈరోజు మమ్మల్ని ఇలా నడి రోడ్డు మీద తీసుకొచ్చిందండి. పది రోజుల నుంచి మేము ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నా ఉన్నతాధికారులు ఏమాత్రం స్పందించడం లేదు. ఇది ఇదేదో మేము ఒక రోజులో అడిగి రెండో రోజు చేసింది కాదండి. ఎనిమిదేళ్ల నుంచి వాళ్ళ వైపు తిరుగు చుట్టూ తిరుగుతూ తిరుగుతూ విసిగి వేసారి మేము ఈరోజు రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. ఇకనైనా ఉన్నతాధికారులు, పైన ఉన్న వ్యవస్థ దీన్ని మానవతా దృక్పథంతో ఆలోచించి మాకు న్యాయపరంగా రావాల్సిన వేతనాలను చెల్లిస్తారని మేము నమ్ముతున్నామండి. Thank you.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వెంకటేశ్వర్లు. నాది masters from I I T Kharagpur and doctorate from N I T Andhra Pradesh. So నా చుట్టూ ఉన్న కొలీగ్స్ అందరూ కూడా దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీస్లో వాళ్ళు డాక్టరేట్స్, మాస్టర్స్ చేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఆర్జీకేటీలో పేద పిల్లల కోసం ఒక సర్వీస్ అనే పద్ధతిలో ఆ, అందరినీ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ ఆ ప్రేరణతోనే, ఆ స్ఫూర్తితోనే ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యాం మేమందరం కూడా. మీ అందరికీ తెలుసు, సమాజంలో ఐఐటి, ఎన్ఐటీస్లో చదివిన వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందని అందరికీ తెలుసు. అలాంటి ఒక ఒక ఉన్నతమైన భవిష్యత్తుని మేము వదులుకొని ఇక్కడికి వచ్చినందుకు అత్యంత దీనమైన పరిస్థితుల్లో ఇవాళ మేము ఈరోజు వచ్చి ఇలా మాట్లాడటం అనేది చాలా బాధాకరమైన విషయం. సో మా మా అందరికీ కూడా, అంటే ఇప్పుడు ఇక్కడున్న ట్రిపుల్ IT యాజమాన్యాన్ని గత పది గత ఎనిమిది సంవత్సరాలుగా మేము రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం, మాకు న్యాయం చేయండి, మాకు మ- మమ్మల్ని తీసుకొచ్చిన విధానంలో మాకు ఏదైతే మీరు ప్రామిస్ చేశారో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి ఎంతగానో మేము రిక్వెస్ట్ చేస్తున్నప్పుడు కూడా ఎనిమిదేళ్ళుగా అమలు జరగలేదు. ఇకనైనా మరి ఈ వ్యవస్థ మీద మాకు మా మా యాజమాన్యం మీద మాకు నమ్మకాలు పోయాయి. పైనున్న వ్యవస్థ మీద మాకు ఆ నమ్మకం ఉంది. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మా సమస్యలను విని మా మానవతా దృక్పథంతో, ఎందుకంటే మానవత్వంతో మేము వచ్చాము పిల్లల పేద పిల్లలు సేవ్ చేయాలని, మాకు మానవత్వం కరువైన స్థితిలో ఉండి మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము, మాకు న్యాయం చేయాలని చెప్పేసి చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నామండి. Thank you.